ప్రొటెస్టెంట్ సంఘాల్లో దశమ భాగాన్ని ముక్కుపిండి మరీ వసూలు చేస్తూ ఉంటారు. అది ఇవ్వకపోతే దేవుడు శాపాలను ఇస్తాడని, అప్పుల పాలు చేస్తాడని, రోగాల పాలు చేస్తాడు అని దేవుణ్ణి క్రూరుడిగా చూపించి ప్రజలను దోచుకుంటూ ఉంటారు. మరి కథోలిక శ్రీసభ దీని మీద ఏం చెబుతోంది? కాథలిక్ చర్చిలో దశమ భాగం గురించి ఎలా చూడాలి అనే అంశం గురించి లోతుగా చర్చిద్దాం. మిఖాయేల్ రాజు గారు ఇలా అడిగారు, క్యాథలిక్స్ దశమ భాగం ఇవ్వచ్చా అని అడిగారు. దీనికి సమాధానం రెండు భాగాల్లో చెప్తాను. మొదటిది వెరీ షార్ట్ ఆన్సర్, మూడు ముక్కల్లో తేలిపోతుంది. రెండవది దశమ భాగం గురించినటువంటి లోతైన వివరణ. మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వినొచ్చు. ప్రశ్న ఏమిటంటే, క్యాథలిక్స్ దశమ భాగం ఇవ్వవచ్చా అని. ఇవ్వచ్చా కాదు, ఇవ్వాలి. అయితే అది ఖచ్చితంగా దశమ భాగమే అని క్యాథలిక్ చర్చి ఎక్కడా బలవంతం చేయడం లేదు. మీకు ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ ఇవ్వాలి. డబ్బు ఇవ్వలేకపోతే శ్రమదానం చేయండి. సమయాన్ని చర్చి కోసం కేటాయించండి. శ్రమ చేయలేకపోతే ఆధ్యాత్మిక సహకారం అందించండి. మొత్తంగా ఏదో ఒక రూపంలో మీ డబ్బును, శ్రమను, సమయాన్నో ఏదో ఒకదాన్ని దేవునికి అందించండి. అంతే, ఇది షార్ట్ ఆన్సర్. ఇప్పుడు అసలు దశమ భాగం ఎందుకు వచ్చిందో చెప్తాను, వినండి. బైబిల్లోని పాత నిబంధనలో దశమ భాగం యొక్క ప్రస్తావన పలుమార్లు ఉంది. అయితే నూతన నిబంధనలో మాత్రం దీని గురించినటువంటి ప్రస్తావన సూటిగా లేదు. కానీ బోధకులు మాత్రం దశమ భాగం ఇవ్వకపోతే శాపాలు తప్పవు అని, దేవుడు కరుణించాలంటే తప్పకుండా దశమ భాగం ఇవ్వాల్సిందే అని చెబుతూ ఉంటారు. దశమ భాగం ఇవ్వకపోతే నిజంగానే శాపాలు వస్తాయా అనే అంశం గురించి లోతుగా మాట్లాడదాం. పాత నిబంధనలో దశమ భాగాన్ని రెండు రూపాల్లో మాత్రమే ఇచ్చేవారు. అవే పాడి పంటలు. అంటే భూమి నుంచి పుట్టేటువంటి పంటలను, జంతువుల నుంచి వచ్చేటువంటి పాలు, ఉన్ని, మాంసం ఇలాంటి వాటిని అర్పణగా ఇచ్చేటువంటి వారు. అసలు ఈ దశమ భాగం ఎందుకు వచ్చింది అని పరిశీలిస్తే, పాత నిబంధనలో అబ్రహాము వారసుడైన యాకోబుకు మొత్తం పన్నెండు మంది సంతానం. అయితే ప్రత్యేక పరిస్థితుల కారణంగా పన్నెండు మందిలో ఒకడైన యోసేపుకు పుట్టినటువంటి ఇద్దరు కుమారులను యాకోబు తన పుత్రులుగా వారసత్వంలో చేర్చుకున్నారు. యోసేపు ఇద్దరు కుమారులను కలిపితే మొత్తం పదమూడు తెగలయ్యాయి. ఈ పదమూడు తెగలు కలిసి మోషే నాయకత్వంలో ఈజిప్ట్ దేశం నుంచి ఇజ్రాయేల్ దేశంలోకి అడుగుపెట్టాయి. మొత్తం పదమూడు తెగలకు గాను పన్నెండు తెగలకు అప్పటి నాయకుడు యెహోషువ భూమిని, ఇజ్రాయేల్ భూమిని జనాభా ఆధారంగా పంచి ఇచ్చాడు. అయితే వారిలో ఒకరైన లేవీ తెగకు మాత్రం భూమిని పంచలేదు. వారి ఎన్నిక కేవలం దేవుణ్ణి సేవించడం.
ప్రజల తరపున లేవీయులు అర్చకులుగా దేవుణ్ణి సేవిస్తారు. ప్రజలందరూ కలిసి లేవీయులను పోషించాలి. అలా వారిని పోషించేందుకు దేవుడు ఏర్పాటు చేసిన ఒక వ్యవస్థే దశమ భాగం. పన్నెండు తెగలు కలిసి పన్నెండు నెలల పాటు లేవీ తెగను పోషించాలి. అలా పన్నెండు తెగలు దశమ భాగం ఇవ్వకపోతే లేవీయులు ఆకలితో మాడిపోతారు. దశమ భాగ అర్పణ వెనుక అసలు కారణం ఇది. అందుకే దశమ భాగాన్ని దేవుడు ప్రోత్సహించాడు. ఇవ్వకపోతే శిక్షలు విధిస్తాను అని స్పష్టం చేశాడు. ఇక కొత్త నిబంధనకు వస్తే మోషే చట్టము లేదు, లేవీయులు లేరు, దశమ భాగము లేదు. ఆగండి, ఇక్కడే ఒక చిన్న చిక్కు ఉంది. చర్చి నడవాలంటే తప్పకుండా ఖర్చులు ఉంటాయి. కరెంటు బిల్లు మొదలుకొని బోధకుల తిండి వరకు విశ్వాసులే వారి బాధ్యతను చూసుకోవాలి. కాబట్టి దేవుడు ఇప్పుడు కేవలం దశమ భాగం ఇస్తే సరిపోదు అని మనల్ని కోరుతుంటారు. దశమ భాగాన్ని మించి ఇవ్వాలి. కానీ అది కేవలం డబ్బు రూపంలో మాత్రమే కాదు. డబ్బున్నటువంటి వ్యక్తులు డబ్బు సహాయం అందిస్తారు. మనం సమయాన్ని ఇవ్వచ్చు, చర్చిలో ఏవైనా పనులు ఉన్నప్పుడు శారీరక కష్టం చేయొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎంత ఎక్కువ ఇవ్వగలమో, ఎంత ఎక్కువ చేయగలమో అంతా చేయాలి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న చిక్కు కూడా ఉంది. నాటి లేవీయులకు భూమి కానీ వ్యాపారాలు కానీ లేనే లేవు. కానీ ఈరోజు మన బోధకులు ఆస్తులను కూడబెట్టుకుంటూ ఉంటే, స్థలాలు కొనుగోలు చేస్తూ వ్యాపారాలు నెలకొల్పుతుంటే, తగ్గింపు గుణాన్ని వదిలేసి అవసరానికి మించిన లగ్జరీలు అనుభవిస్తూ ఉంటే, లేదా చర్చికి వచ్చినటువంటి విరాళాలను ఏమాత్రం ప్రకటించకుండా అంతా తన ఖాతాలో వేసుకుంటూ ఉంటే, అలాంటి వారికి దశమ భాగాలు ఇవ్వకండి. బదులుగా మీరే రోడ్ల మీదకి వెళ్ళండి, అక్కడ పేదవాళ్ళను కనుగొని వాళ్ళకి అన్నం పెట్టండి, బట్టలు చినిగిపోయి ఉన్నటువంటి వారికి బట్టలు కొనివ్వండి, రాత్రుళ్ళు చలికి వణికిపోతున్నటువంటి భిక్షకులకు దుప్పట్లను పంచండి. ఏది చేసినా దశమ భాగం కంటే ఎక్కువే చేయండి, అటు డబ్బులోను ఇటు సమయంలోను.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.